సో హలో మా అందరికీ, ఇవాళ టాపిక్ వచ్చేసి మన ప్రాక్సీ సర్వర్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ అలాగే ఎలా ఓపెన్ చేయాలి, మొత్తం ప్రాసెస్ అంతా ఈ వీడియోలో అయితే చూద్దాం. అండ్ ఇక్కడైతే మీకు V badge and unlimited diamonds and unlimited coins అయితే వస్తాయి ఈ సర్వర్లో. అండ్ దీని గురించి కంప్లీట్ ప్రాసెస్ అయితే వీడియోలో అయితే చెప్పాను అనమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కొత్తగా వస్తే లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్ టెన్ కే సబ్స్క్రైబ్స్ కి చాలా దగ్గరలో ఉంది కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో మీకు ఆల్రెడీ చెప్పాను, ప్రాక్సీ సర్వర్ అంటే ఇది ఒక టెస్ట్ సర్వర్. ఇందులో వచ్చేసి గేమ్ లో వచ్చిన అన్ని బండిల్స్ అయితే అన్ని గన్ స్కిన్స్ అన్ని కూడా ఇందులో అయితే ఉంటాయి మనకి. సో జస్ట్ ఇది వచ్చేసి చూడడానికి మాత్రమే. అండ్ ఈ సర్వర్ లో డైమండ్స్ అన్ని కంప్లీట్ గా యూజ్ఫుల్ అనమాట. సో ఇందులో చూసుకుంటే మీకు అన్ని బండిల్స్ కూడా ఉన్నాయి. అండ్ ప్రతి ఈవెంట్ ని కూడా మీరు స్పిన్ చేసుకోవచ్చు. అండ్ అమౌంట్స్ చూసుకుంటే మొత్తం ఫోర్ ట్వంటీ వన్ అయితే ఉన్నాయి మామ. మన గేమ్ లో ఉన్న అన్ని అమౌంట్స్ కూడా ఫోర్ ట్వంటీ వన్ అనమాట టోటల్. ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ అప్డేట్ కి వచ్చిన యానిమేషన్ అయితే మామ ఓపీ ఉంది మామ. యానిమేషన్ వచ్చేసి వెనకదల డీర్ పరిగెట్టేది అది. నెక్స్ట్ వెళ్ళి చూసేసరికి అయితే ఈవో గన్స్ అనమాట. ప్రతి ఈవో గన్ అయితే ఉంది, అది కూడా మ్యాక్స్ చేసి మరీ ఉంది. అండ్ ఇక్కడ నెక్స్ట్ నా ప్రొఫైల్ చూసుకున్నట్టయితే ఇక్కడ వి బ్యాచ్ కూడా ఉంది మామ, మెరిసిపోతుంది. అండ్ తర్వాత స్టోర్ సెక్షన్ లో చూసినట్టయితే అన్ని బండిల్స్ కూడా గోల్డ్ గా ఉన్నాయి మామ. సో డైమండ్స్ చూసారు కదా, కంప్లీట్ గా యూజ్ఫుల్ అనమాట. Season one, season two, joker అన్ని బండిల్స్ కూడా మనం తీసుకోవచ్చు మామ, జస్ట్ కాయిన్స్ కి అవి కూడా. అండ్ ఇప్పుడు కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను, అది వినండి. ఫస్ట్ ప్రాక్సీ సర్వర్ కావాలంటే మీ ఒరిజినల్ గేమ్ అయితే మీరు డిలీట్ చేసేయాలి ఫస్ట్, ఎందుకంటే ఇది చాలా రిస్కీ ప్రాసెస్. మీ మెయిన్ ఐడి కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. అండ్ నేను చెప్పే సింగిల్ స్టెప్ కూడా ఎవరు మిస్ అవ్వకండి. మిస్ అవుతే మాత్రం మీ మెయిన్ అకౌంట్ కి అయితే చాలా ప్రాబ్లం ఉంటుంది. సో చూసుకోండి మరి. సో మెయిన్ గా ఇది వచ్చేసి కంటెంట్ క్రియేటర్స్ కి అయితే చాలా బాగుంటది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అండ్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఫస్ట్ గా నేను మన కామెంట్ సెక్షన్ లో అయితే లింక్స్ అయితే ఇస్తాను అనమాట. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు టెరా బాక్స్ యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోమంటది. యాప్ అయితే ఇన్స్టాల్ చేసి ఓపెన్ అయితే చేసిన తర్వాత మీకు ఏదో ఒక జీమెయిల్ అకౌంట్ అయితే సైన్ అప్ అయిపోండి. అండ్ సైన్ అప్ అయిపోయిన తర్వాత అక్కడ అడిగిన పర్మిషన్స్ అన్ని అలో అయితే ఇచ్చేయండి. అలో ఇచ్చిన తర్వాత యాప్ అయితే కంప్లీట్ గా క్లోజ్ చేసి మళ్ళీ సెకండ్ లింక్ అయితే క్లిక్ చేయండి. లింక్ ఓపెన్ చేసిన తర్వాత మీకైతే కొన్ని యాడ్స్ వస్తే దాన్ని అయితే రిజెక్ట్ కొట్టేసి అక్కడ సేవ్ ఆప్షన్ అయితే కొట్టండి. సేవ్ కొట్టిన తర్వాత అది ఎక్కడ డౌన్లోడ్ చేయాలో లొకేషన్ అయితే చూపెడుతుంది. దాని పర్మిషన్ మొత్తం ఇచ్చేసిన తర్వాత యాప్ అయితే డౌన్లోడ్ అయ్యే వరకు వెయిట్ చేయండి. అండ్ నేను చెప్పే ఈ ప్రాసెస్ అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, ఎందుకంటే ఎక్కడైనా స్కిప్ చేసినా మీ అకౌంట్కి అయితే చాలా రిస్క్ అవుతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇది గెస్ట్ అకౌంట్ లోనే ట్రై చేయండి. అండ్ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఇన్స్టాల్ అయితే చేసుకోండి. ఎస్యూట్ బీటా అని వస్తుంది, దీన్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. అండ్ యాప్ ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత మీ మొబైల్లో ఉన్న రీసెంట్ యాప్స్ మొత్తం తీసేయండి. టెరా బాక్స్ కూడా మీకు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదా అన్ఇన్స్టాల్ చేసేయండి. అండ్ యాప్ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత బ్యాక్గ్రౌండ్ రన్నింగ్ యాప్స్ మొత్తం క్లోజ్ చేసిన తర్వాత డైరెక్ట్ యాప్ అయితే ఓపెన్ చేసేయండి. అండ్ ఓపెన్ చేసిన తర్వాత మీకైతే ఒక టూ హండ్రెడ్ ఎంబీ అయితే డౌన్లోడ్ చేసుకోమంటది ఆబ్ ఫైల్ అనమాట. అది డౌన్లోడ్ అయిపోద్ది ఆటోమేటిక్ గా. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అది ఆటోమేటిక్ గా అయితే బ్యాక్ వచ్చేస్తుంది. బ్యాక్ వచ్చేసిన తర్వాత మళ్ళీ మీరైతే అదే గేమ్ అయితే ఓపెన్ చేసిన తర్వాత మీకు మన గేమ్ అయితే ఎలా ఉంటుందో టోటల్ ఇంటర్ఫేస్ కూడా అలా ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మన లోడింగ్ స్క్రీన్ కానీ మొత్తం కానీ లాగిన్ ఇంటర్ఫేస్ కానీ మొత్తం సేమ్ అయితే ఉంటుంది. సో మధ్యలో పర్మిషన్స్ అడుగుతుంది, అది కూడా అలో ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మెయిన్ స్టెప్ వచ్చేసి గెస్ట్ అకౌంట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అండ్ గెస్ట్ అకౌంట్ నొక్కిన తర్వాత మీకైతే ఫైల్స్ లోకి వెళ్ళి ఒక ఫోల్డర్ అయితే సెలెక్ట్ చేసుకోమంటది, ఇది కూడా దాన్ని అయితే సెలెక్ట్ చేసుకుని అలో ఇచ్చేయండి.
అండ్ తర్వాత మీకైతే డైరెక్ట్ అకౌంట్ అయితే ఓపెన్ అయిపోద్ది అనమాట. అకౌంట్ క్రియేషన్ ప్రాసెస్ అయితే ఇదే. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మీకు పైన చూసుకున్నట్టే రెడ్ కలర్లో ఒకటి వస్తుంది అకౌంట్ ఐడి అని. అండ్ దాన్ని అయితే మీరు పర్ఫెక్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని మీ మొబైల్లో ఉన్న గూగుల్ యాప్లో అయితే లెన్స్లో అయితే అది స్కాన్ చేయాలి. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తా, పర్ఫెక్ట్గా అయితే చేయండి. సో గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ కెమెరా సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కిన తర్వాత మీరు తీసిన స్క్రీన్ షాట్ని అయితే అక్కడ అప్లోడ్ చేయండి. అండ్ అప్లోడ్ చేసిన తర్వాత ఫస్ట్ మీ ఐడిని అయితే కాపీ చేసుకోండి. అండ్ అలాగే కింద ఉన్న లింక్ని అయితే ఓపెన్ చేయండి. అండ్ లింక్ ఓపెన్ చేసిన వెంటనే మీకైతే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. So unlock beta server account దగ్గర ఫస్ట్ మీ ఐడి అయితే ఎంటర్ చేయండి, మీరు కాపీ చేసింది. సో ఇక్కడైతే చాలా యాడ్స్ వస్తాయి, దాన్ని అయితే రిగ్రెట్ చేసి నెక్స్ట్ అయితే క్లిక్ చేసి క్లిక్ చేసి అంటిల్ అది లైన్ ఫిల్ అయ్యే వరకు వెయిట్ చేయండి. చెప్పాను కదా చాలా యాడ్స్ అయితే వస్తాయి. సో ఇక్కడ మీరు చాలా పేషెన్స్గా ఉండాలి. చెప్తున్నాను కదా యాడ్స్ అయితే చాలా వస్తాయి. సో ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోతాయి, కొంచెం చూసుకోండి. సో తర్వాత కంగ్రాచులేషన్స్ అని వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఇంకా క్లోజ్ చేసిన తర్వాత డైరెక్ట్ గేమ్ అయితే ఓపెన్ చేసుకోండి. మా మీ ప్రాక్సీ సర్వర్ అయితే రెడీ అయిపోయినట్టే. అండ్ ఇక్కడైతే మీకు కావాల్సిన నేమ్ ఇచ్చుకొని ఇక్కడ ఉన్న బండిల్స్ అన్ని యూస్ చేసుకోండి. మీకు కావాల్సిన క్లిప్స్ అయితే రికార్డ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ దగ్గర కూడా షో ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళని టీంలోకి పిలిచి మీరు ఎమోట్ చేసినా కూడా వాళ్ళకి కనబడుతుంది. అంటే ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ వస్తేనే నేనైతే లింక్స్ అయితే కామెంట్ సెక్షన్ లో పెడతా, లేకపోతే పెట్టను. ఎందుకు అవ్వదు మామ, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఎందుకు అవ్వదు చెప్పండి. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ సెక్షన్ లో పక్కా నేను పెడతా లింక్స్. ఇప్పుడు ప్రాక్సీ సర్వర్ అనేది ప్రతి ట్వంటీ డేస్ అనేది అప్డేట్ అవుతుంది. నేను ప్రతి ట్వంటీ డేస్ కి ఒక వీడియో అయితే పెడతాను. వీడియోలో చెప్పిన ఏ స్టెప్ కూడా మిస్ అవ్వకుండా మొత్తం చేయండి. ఏం తప్పు చేసినా మీ అకౌంట్ అయితే మింగేస్తుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా మామ, మన ఛానల్ అయితే టెన్ కే దగ్గరలో ఉంది, కొంచెం సపోర్ట్ చేయండి మామ. చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. అండ్ ఇకపై మన ఛానల్ అయితే ప్రతి వీక్కి టూ లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తా. అండ్ ప్రతిసారి ప్రాక్సీ అంటే పని అవ్వదు, కానీ మీకు ఏ కంటెంట్ కావాలో నాకు కామెంట్ అయితే చేయండి. ఏ కంటెంట్కి అయితే majority votes and majority likes వస్తాయో సో ఆ కంటెంట్ అయితే చేయడానికి డెఫినెట్గా ట్రై చేస్తాను, ఎందుకంటే మీ ఆనందమే నాకు ముఖ్యం. ఇప్పటికే చాలా సోది వాగేసాను మామ వీడియోలోని. సో ఏమాత్రం డిలే లేకుండా మొత్తం వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం ఎవరు మర్చిపోకండి.